హలో అండి, welcome back to RJ Tasty Treats. నేను మీ హరితా మోహన్. ఈరోజు రెసిపీ స్టార్ట్ చేసే ముందు మీకు ఒక విషయం చెప్పాలి, కానీ ఆ విషయం ఇప్పుడే చెప్పను, మీరు వీడియో మొత్తం చూడండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, అందరూ ఈ రెసిపీని చాలా కష్టమేమో, శ్రమ ఎక్కువ ఉంటుంది, పని ఎక్కువ ఉంటుంది, చేయగలమో లేదో అని డౌట్ పడుతూ ఉంటారు. అదేనండి చేపల పులుసు. ఇది మీరు అనుకున్నంత కష్టమైన రెసిపీ ఏమీ కాదు. నేను చెప్తున్నా కదా, వంట రాని వాళ్ళు కూడా గుమగుమలాడే చేపల పులుసుని చాలా సింపుల్గా ట్రై చేస్తారు. కాదు కాదు, చేసేస్తారంతే. ఇక కొంచెం కూడా లేట్ చేయకుండా ఫ్రైడ్ పీస్తో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ చేపల పులుసు కోసం నేను ఇక్కడ 1.5 kg బొచ్చు చేపను తీసుకున్నాను. అంటే యాక్చువల్గా ఇది 2 kg మనం తీసుకుంటే వాళ్ళు కట్ చేసి క్లీన్ చేసి మన దగ్గరికి వచ్చేసరికి 1.5 kg వస్తుంది. ఈ చేప ముక్కలు ఏ వాసన లేకుండా నీట్గా క్లీన్ అవ్వాలి అనుకుంటే కొంచెం కల్లుప్పు, పసుపు వేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను ఇలా శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మరి దీనికోసం నేను 1 స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం, 3 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ఇలా ప్రతి ముక్కకి ఉప్పు, కారం, ఆయిల్ పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. కలిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, లేదంటే ముళ్ళు గుచ్చుకుంటాయి. ఈ ఉప్పు, కారం అన్నీ ముక్కలకి పట్టించి వీటిని కాసేపు పక్కన పెట్టుకుందాం. మనం మిగతా ప్రాసెస్ చేసుకునేలోపు ఈ ముక్కలు చక్కగా మ్యారినేట్ అవుతాయి. మరి పులుసు అన్నాం కదా, కాబట్టి చింతపండు పులుసు కూడా రెడీ చేసుకోవాలి. ఈ చింతపండు పులుసు కోసం ఇక్కడ నేను 100 గ్రాముల చింతపండుని నానబెట్టుకొని 2-3 సార్లు పులుసు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక ఫుల్ వెల్లుల్లి వేసేయండి. అలాగే 3 ఇంచి అల్లం ముక్కలు, కొంచెం చెక్క, 3 లవంగాలు, కట్ చేసిన 3 ఉల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసిన 3 టొమాటోస్ కూడా వేసుకొని వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టి 3 నుంచి 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసిన ముక్కల్ని 10 నిమిషాల పాటు నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని నెమ్మదిగా అటు ఇటు తిప్పుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే పులుసు చాలా రుచిగా ఉంటుంది. అలాగే ముక్క తినేటప్పుడు ఎలాంటి పచ్చి వాసన కానీ నీసు వాసన కానీ రాకుండా చాలా టేస్టీగా ఉంటాయి. నాన్ వెజ్ తినక 1 మంత్ అయిపోయింది, నోరు లాగేస్తుంది. త్వరగా చేసేసి త్వర త్వరగా లాగించేద్దాం అని ఫ్లేమ్ని హైలో పెట్టి వండకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ పులుసుని ప్రిపేర్ చేసుకోవాలి.
ఫ్రై అంటే డీప్ ఫ్రైలా చేయకూడదు. జస్ట్ ఒక 5 నుండి 10 నిమిషాలు ఫ్రై చేస్తే పులుసులో వేసిన తర్వాత కూడా ఈ ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఇక మిగతా మ్యారినేట్ చేసిన ముక్కలన్నిటినీ ఇలానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అన్ని ముక్కల్ని ఫ్రై చేసేసాం కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి పులుసు కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయి పెట్టి మీ దగ్గర చేపల చెట్టు ఉంటే అది పెట్టుకొని 6 నుండి 7 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 10 మెంతులు, 2 రెమ్మల కరివేపాకు, 3 పచ్చిమిర్చి వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చితే కొంచెం ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన 2 ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు కల్లుప్పు వేసుకొని ఇవి దగ్గర పడే వరకు వీటిని ఫ్రై చేసుకుందాం. అన్నట్టు మీకు ఒక విషయం చెప్తానన్నాను కదా, అదేంటంటే నాకు ఎవ్వరు చేసినా మా అమ్మ చేసిన చేపల పులుసు అంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే అసలు అమ్మ చేతి వంట ఎవరికి నచ్చదు చెప్పండి. నాకు మాత్రం ఈ వంటల్లో ఇన్స్పిరేషన్ మాత్రం మా అమ్మే. మా అమ్మని వంటలు ఎక్కడ నేర్చుకున్నావు మమ్మీ అని అడిగితే నాకేం వచ్చే, అమ్మమ్మ నేర్పించింది అంటుంది. మా అమ్మమ్మని అడిగితేనేమో వాళ్ళ అమ్మ నేర్పించింది అంటుంది. ఇలా అమ్మ అనే చైన్ కంటిన్యూ అవుతుంది తప్ప ఎండ్ అనేది ఉండదు. అంత అమృతంలా ఉంటుంది అమ్మ చేసి పెడితే. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నీరంతా ఇంకిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మరి మీ అమ్మగారి వంటల్లో మీకు ఏ రెసిపీ నచ్చుతుందో నాకు కింద కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి నాకు కొంచెం బూస్ట్ ఇస్తున్నట్లు సబ్స్క్రైబ్ కూడా చేశారంటే నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో మీతో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. మరి ఈ సింపుల్ చేపల పులుసుని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయరా? షేర్ కూడా చేసేయండి. ఈలోపు మన చేపల పులుసు కూడా సూపర్గా రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, వాటర్ ఇంకిపోయి ఆయిల్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇప్పుడు 2 స్పూన్లు కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసేద్దాం. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే 1 స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, మీకు నచ్చితే 1 స్పూన్ ఫిష్ మసాలా కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇక మనం చేసేదేమీ లేదు, ఈ పులుసుని బాగా మరిగించి తెరల కాగనివ్వాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియం కంటే కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదు. ఇప్పుడే మీరు ఉప్పు, కారం, పులుపు కూడా చెక్ చేసుకొని మీకు సరిపోకపోతే మీ టేస్ట్కి తగినట్లు వాటిని అడ్జస్ట్ చేసుకోండి. ఎంత బాగా మరుగుతుందో చూసారా పులుసు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని మనం ఫ్రై చేసిన ముక్కలన్నిటినీ ఒక్కొక్కటి జాగ్రత్తగా ఈ పులుసులో వేసుకుందాం. అన్ని ముక్కలు వేసిన తరువాత చాలా నెమ్మదిగా జాగ్రత్తగా ఒకసారి కలిపేసి ఇక ఈ పులుసుని చిక్కబడే వరకు దీన్ని మరిగించుకోవాలి. లేదు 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 నేను కలుపుకుంటా అనుకునేటట్లయితే గరిటతో కాకుండా ఆ కడాయిని కానీ లేదంటే మీరు చేపల చట్టులో చేసేటట్లయితే దాన్ని పట్టుకొని దాన్ని తిప్పుతూ కలపండి. అలా కలపడానికి నేను పెద్ద ఎక్స్పర్ట్ని కాదు కాబట్టి అలాంటి సాహసం నేను ఇక్కడ చేయలేదు. మీకు అలా కలపడం బాగా అలవాటు ఉంటే హ్యాపీగా కలిపేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ముక్కలు వేసి కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తే పనిలో పని ఇది కూడా ఉడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ ముక్కల్ని మనం ఆల్రెడీ లైట్గా ఫ్రై చేసుకున్నాం కాబట్టి అలాగే బాగా మరుగుతున్న పులుసులో వేయడం వల్ల ఇవి ఫాస్ట్గా ఉడకడమే కాకుండా స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయి. ఈ చేపల పులుసు ఒకటి, అలాగే గోంగూర పచ్చడి, ఈ రెండు రెసిపీస్ మనం వండిన రోజు కంటే నెక్స్ట్ డేకి మరింత రుచిగా ఉంటాయి తెలుసా. చేపల పులుసు చిక్కబడి ఆయిల్ మొత్తం సెపరేట్ అవుతుంది కదా. ఇక ఫైనల్గా మళ్ళీ 2 రెమ్మల కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోకుండా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇలా పులుసు దించే ముందు వేయడం వల్ల ఎంత యమ్మీగా ఉంటుందో దీన్ని టేస్ట్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. పులుసు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఓకే ఓకే ఓకే, నాకు అర్థమైంది. లేట్ చేయకుండా చకచక మీరు కూడా ఈ ఫిష్ పులుసుని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మీరు ఈ సండేకి ఈ ఫిష్ పులుసుని ప్లాన్ చేసేయండి. నేను మీకోసం మరో కొత్త రెసిపీని ప్లాన్ చేస్తాను. ఓకే, మరి మళ్ళీ కలుద్దాం. Signing off.